భారత ప్రభుత్వ హోం మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని Intelligence Bureau I B Junior Intelligence Officer Grade minus రెండు టెక్నికల్ పోస్టుల భర్తీకి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. మొత్తం మూడు వందల తొంభై నాలుగు ఖాళీలు ఉన్నాయి. వీటిలో జనరల్ కేటగిరీకి నూట యాభై ఏడు, ఈడబ్ల్యూఎస్కి ముప్పై రెండు, ఓబీసీకి నూట పదిహేడు, ఎస్సీకి అరవై మరియు ఎస్టీకి ఇరవై ఎనిమిది ఖాళీలు ఉన్నాయి. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవడానికి Electronics, Electrical and Electronics, I T, Computer Science, Computer Engineering లేదా కంప్యూటర్ అప్లికేషన్స్లో డిప్లొమా ఇన్ ఇంజనీరింగ్ పూర్తి చేసి ఉండాలి. లేదా బీఎస్సీలో ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్ సైన్స్, ఫిజిక్స్ లేదా మ్యాథమెటిక్స్ లేకపోతే కంప్యూటర్ అప్లికేషన్స్లో బ్యాచిలర్ డిగ్రీ కలిగి ఉండాలి. దరఖాస్తు చేసుకునే అభ్యర్థుల వయస్సు పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్య ఉండాలి. రిజర్వేషన్ వర్గాలకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయోపరిమితిలో సడలింపులు వర్తిస్తాయి. ఎంపికైన అభ్యర్థులకు ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయల నుంచి ఎనభై ఒకటి వేల నూట రూపాయల వరకు జీతం ఉంటుంది. అదనంగా ఇతర ప్రభుత్వ అలవెన్సులు కూడా ఉంటాయి. ఎంపిక ప్రక్రియ మూడు దశలలో ఉంటుంది. టియర్ మైనస్ ఒకటిలో వంద మార్కులకు ఆన్లైన్ పరీక్ష, టియర్ మైనస్ రెండులో ముప్పై మార్కులకు స్కిల్ టెస్ట్ మరియు టియర్ మైనస్ మూడులో ఇరవై మార్కులకు ఇంటర్వ్యూ ఉంటాయి. ఆన్లైన్ దరఖాస్తులు ఆగస్టు ఇరవై మూడున ప్రారంభమయ్యాయి. సెప్టెంబర్ పద్నాలుగు వరకు చేసుకోవచ్చు. దరఖాస్తు రుసుము వంద రూపాయలు మరియు ప్రాసెసింగ్ ఛార్జీలు ఐదు వందల యాభై రూపాయలు చెల్లించాలి. మహిళలు, ఎస్సీ, ఎస్టీ మరియు ఎక్స్ సర్వీస్మెన్కు పరీక్షా ఫీజు మినహాయింపు ఉంది. మరిన్ని వివరాల కోసం ఎంహెచ్ఏ అధికారిక వెబ్సైట్ను సందర్శించవచ్చు. దరఖాస్తుల కోసం హిందూపురం, ధనలక్ష్మి రోడ్డులోని జెమిని ఇంటర్నెట్ను సందర్శించండి.